హాయ్ ఎవ్రీవన్, నేను ఫోన్పేలో APGB బ్యాంక్ని ఎలా ఓకే చేయాలో చూద్దాం. ఫస్ట్గా ఫోన్పే ఓపెన్ చేసి ఫోన్పేలో లాక్ ఒక అడిగితే ఆ లాక్ను కూడా ఓపెన్ చేయండి. నాకు ఇట్లా బ్లాక్ వస్తుంది, ఏం కాదు, మీకు అట్లా రికార్డింగ్ కాబట్టి అక్కడక్కడ ప్లేసెస్లో కూడా వస్తుంది, ఏమనుకోవద్దండి, రికార్డింగ్ కాబట్టి. ప్రొఫైల్ పిక్ని క్లిక్ చేసి ప్రొఫైల్ పిక్లో మేనేజ్ పేమెంట్స్ని క్లిక్ చేసి యూపీఐ బ్యాంక్ అకౌంట్స్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి APGB బ్యాంక్ అని చూపిస్తుంది. దాన్ని ఒకసారి క్లిక్ చేసి బ్యాలెన్స్ చెక్ చేయండి. మ్యాక్సిమం రాదు, ఎందుకంటే ఇప్పుడు అన్నీ మార్చినారు కాబట్టి రావట్లేదు. కాబట్టి కింద స్క్రోల్ చేస్తే అన్లింక్ బ్యాంక్ అకౌంట్ అని చూపిస్తుంది. దాన్ని క్లిక్ చేసి అన్లింక్ అని చేయండి, అన్లింక్ అవుతుంది. తర్వాత యాడ్ న్యూ బ్యాంక్ అకౌంట్ అని క్లిక్ చేయండి. కింద స్క్రోల్ చేస్తే మీరు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయితే గ్రామీణ బ్యాంక్, లేకుంటే వికాస్ బ్యాంక్ అయితే వికాస్ బ్యాంక్, చైతన్య బ్యాంక్ అయితే చైతన్య బ్యాంక్, మీరు ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంకును చూసి క్లిక్ చేసుకోండి. ఒకవేళ మీకు కనపడకపోతే పైన ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ నేమ్ను టైప్ చేయండి. అంటే ఉదాహరణకు నేను ఒకసారి చూపిస్తాను చూడండి. అప్లో మనకు సెర్చ్ ఆప్షన్ కనపడుతుంది, సెర్చ్ బై బ్యాంక్ అని. అక్కడ అక్కడ నాకు APGB బ్యాంక్ కావాలి కాబట్టి ఆంధ్ర బ్యాంక్ అని కొడుతున్నాను. ఏఎన్డిహెచ్ అని కొడితేనే నాకు చూపించింది. ఇక్కడ చూడండి, దాన్ని క్లిక్ చేయండి. బ్యాంక్ యాడెడ్ అని చూపించింది. యాడ్ అయినాక మన అకౌంట్ నెంబర్ లాస్ట్ కొత్త అకౌంట్ నెంబర్ చూపిస్తుంది, పేరు చూపిస్తుంది. ఇక్కడ చూసి ఒకసారి కింద సెట్ యూపీఐ పిన్ అని చూస్తున్నారు కదా, అక్కడ క్లిక్ చేయండి. తర్వాత మీరు బ్యాంక్ అంటే బ్యాంక్ ఇచ్చిన పాత ఏటీఎం కార్డు ఉంటుంది కదా, దాన్ని మీరు లాస్ట్ ఆరు నెంబర్లను అట్నే కింద ఎక్స్పైరీ డేట్ను కూడా క్లిక్ చేయాలి. ఫస్ట్ ఏటీఎం కార్డు తీసుకొని లాస్ట్లో ఉండే ఆరు నెంబర్లను టైప్ చేయండి. అలాగే కింద కూడా ఎక్స్పైరీ డేటు కూడా టైప్ చేయాలి. ఒకవేళ ఇది రాకుంటే కింద authentication user Aadhaar card number అని చెప్పి ఉంటుంది, అదైనా క్లిక్ చేసి వాడచ్చు. అది ఎట్లానో తర్వాత చూపిస్తాను. ఇది ఫస్ట్ ఒకసారి ఇది చూడండి. రైట్ క్లిక్ చేసి ఇక్కడ కింద డౌన్లో కంటిన్యూ బటన్ క్లిక్ చేయండి. తర్వాత బ్యాంక్ ఓటీపీ వస్తుంది, ఆటోమేటిక్గా తీసుకుంటుంది, లేదంటే మీరైనా ఎంటర్ చేయొచ్చు. Next four digit U P I pin పెట్టుకోవచ్చు. నేను డబల్ వన్ డబల్ టూ పెట్టుకుంటున్నాను. అట్లా మళ్ళీ ఇంకోసారి కూడా టైప్ చేయాలా, మీరు ఏదైతే అది అట్లా రెండు సార్లు టైప్ చేసినాక యూపీఐ పిన్ సెట్ అయిపోతుంది. ఒకవేళ ఇది రాకపోతే ఏటీఎం కార్డు లేకుండా ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆధార్తో చేస్తున్నాను, ఆధార్తో ఎలా చేయాలో చూడండి. అథెంటికేషన్ యూజింగ్ ఆధార్ నెంబర్ అని చూపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఆధార్ నెంబర్ ఆరు నెంబర్లను టైప్ చేయాలి. తర్వాత కంటిన్యూ బటన్ని క్లిక్ చేయాలి. ఫస్ట్ ఆధార్ నుంచి బ్యాంక్ నుంచి ఓటీపీ వస్తుంది. ఆధార్ తర్వాత ఓ బ్యాంక్ ఓటీపీ వస్తుంది. ఆధార్ది ఫస్ట్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది, లేదంటే మీరు టైప్ చేయండి. అట్లనే బ్యాంకుది కూడా ఈ రెండు ఓటీపీలు తీసేసుకున్నాక ఆటోమేటిక్గా ఫోర్ నెంబర్లు మనం యూపీఐ పిన్ సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను డబల్ వన్ డబల్ టూ ఎట్లా సెట్ చేస్తున్నానో అట్లా మీరు మీ ఇష్టం వచ్చిన నాలుగు నెంబర్లను సెట్ చేసుకోవచ్చు. యూపీఐ పిన్ సెట్ అయిపోయింది. తర్వాత మీరు హోమ్ పేజీకి వచ్చి చెక్ బ్యాలెన్స్లో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ చూపిస్తుంది చూడండి. నేను ఇప్పుడు బ్యాలెన్స్ చెక్ చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నా కాబట్టి మీకు చూపించదు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇట్లా బ్యాలెన్స్ చెకింగ్ అవుతుంది చూడండి. బ్యాంక్ బ్యాలెన్స్ చూపిస్తుంది. నేను స్క్రీన్ రికార్డ్ చేస్తున్నా కాబట్టి అక్కడక్కడ బ్లాక్ వస్తుంది, అక్కడ మీకు కనపడకుండా అట్లా అవుతుంది. అందుకే ఇక్కడ కూడా ఇట్లా వచ్చింది. Thank you for watching. Bye bye now.